హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. ఈరోజు ఎప్పట్లాగే జంబో హార్వెస్ట్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే తోటలో చాలా రకాల కొత్త కొత్త కూరగాయలు ఉన్నవి, ఎన్నో రకాల కూరగాయలు ఇప్పుడు తెంపుకుంటూ మిద్దె తోటకు సంబంధించిన కొన్ని విషయాలు మాట్లాడుకుంటూ కూరగాయలన్నీ తెంపేసుకుందాం పదండి. ఇంకా మునక్కాయలు అయితే ఈరోజు తోటలో 6-7 మునక్కాయలు వస్తాయి. ఇక ముందుగా అయితే మునక్కాయలు తెంపుకుందాం. చూడండి, ఇక్కడైతే 3 మునగ చెట్లు ఉన్నవి. ఇవన్నీ ఒక్క చెట్టుకు వచ్చినాయి కాదు, 3 మునగ చెట్లు అనమాట. మూడిటికి ఒక 6 మునక్కాయలు అయితే వచ్చేస్తున్నాయి అనమాట. మళ్ళీ చెట్లకు నిండా పూత ఉంది. ఇవి పాత మొక్కలే, విత్తనాలతో పెట్టుకున్న. ఇంతకుముందు ఒక 4 మునక్కాయలు వచ్చినాయి. ఈ రోజు గిట చక్కగా 6 మునక్కాయలు వచ్చినాయి. ఇంకా చెట్టు నిండా పూతే ఉంది. అలాగే ఇగో ఇక్కడ పిందెలు చూడండి, కనిపిస్తున్నాయా? ఇంకా చెట్టుకు ఇట్లా పిందెలు గిట ఉన్నాయన్నమాట. ఇంకా బ్రొకోలీ ఉంది, బ్రొకోలీ గిట తెంపుకుందాం. చూడండి, చక్కటి బ్రొకోలీ. బ్రొకోలీ పంట పండించడం అంటే చాలా కష్టం అన్నమాట. ఎందుకంటే ఈ పంట రావడానికి చాలా రోజుల టైం పడుతుంది. ఇంచుమించు 6 నెలలు అవుతుంది నేను ఈ బ్రొకోలీ పంట వేసుకొని. ఇప్పుడు మనకు హార్వెస్ట్కు రెడీ అయిందనమాట. ఇంకా ఇక్కడ ఒకటి ఉంది, ఇది గిట తెంపుకుందాం. ఇక్కడ చూడండి, అయితే 6 నెలల పంట అనమాట ఈ బ్రొకోలీ. 6 నెలలకు ఇప్పుడు హార్వెస్ట్కి వచ్చేసింది. కానీ నాకు తెలిసి ఇంత లాంగ్ ఉన్న పంట వేసుకోవడం వేస్ట్ అనిపించింది. ఎందుకంటే అదే క్యాబేజీ, కాలీఫ్లవర్ వేసుకుంటే 3 నెలల కల్లా మనకు చేతికి పంట వస్తుంది. ఇది 6 నెలలు అనమాట. కాకపోతే ఇది చలికాలంలోనే వస్తుంది బ్రొకోలీ. ఎండాకాలంలో అయితే ఈ మాత్రం గిట రాదు. ఇంకా ఏదో మన అదృష్టానికి ఈ మాత్రం అన్న వస్తుంది. ఇక్కడంతా బ్రొకోలీ పంటే చూడండి, అదంతా బ్రొకోలీ పంటే. అన్ని ఇప్పుడిప్పుడు ఫ్లవర్స్ అనేటివి వస్తున్నాయి అనమాట. ఇంకా ఇక్కడ చూడండి ఎట్లుందో బ్రొకోలీ. ఇదంతా బ్రొకోలీ అనమాట. ఇలా చిన్న చిన్నగా ఇప్పుడు ఫ్లవరింగ్ అనేది వస్తుంది అనమాట. ఇంకా ఈ రోజు అయితే మనం 2 బ్రొకోలీ ఫ్లవర్స్ అయితే తెంపుకున్నాం, చాలు ఈ రోజుకు 2. ఇంకా కాలీఫ్లవర్ చూడండి, కాలీఫ్లవర్స్ గిట మనకి హార్వెస్ట్కు రెడీ అయినాయి అనమాట. ఇంకా ఈరోజు కాలీఫ్లవర్ గిట తెంపుకుందాం. చూసిర్రా కాలీఫ్లవర్. కాలీఫ్లవర్లో క్యాబేజీలు ఈజీగా పండుతాయి, కానీ బ్రొకోలీ మాత్రం చాలా కష్టం, ఎక్కువ టైం అనేది తీసుకుంటుంది. ఇంకా ఇక్కడ గిట్ట ఉంది ఒక కాలీఫ్లవర్, తెంపుకుందాం. నేను ఎప్పుడు కాలీఫ్లవరు, క్యాబేజీ ఎప్పుడు మా తోటలో ఉండేలా చూసుకుంటానమాట.
ఇంకా ఇక్కడ ఒకటి ఉంది, ఇది గిట తెంపుకుందాం. చూడండి, 3 కాలీఫ్లవర్స్ గిట తెంపేసుకున్నాం. బ్రోకోలీ, కాలీఫ్లవర్ రెండు తెంపుకున్నా కదా, ఇప్పుడు క్యాబేజీ తెంపుకుందాం పదండి. ఇంకా ఇక్కడ క్యాబేజీ చూడండి, క్యాబేజీ ఉంది. క్యాబేజీ గిట ఒకటి తెంపుకుందాం. చూడండి క్యాబేజీ. ఇలా తోటలో అన్ని రకాల పంటలు మనం పండించుకోవచ్చు. ఇంకా తోటలో టమాటాలు చూడండి, ఇక్కడ 2-3 టమాటా మొక్కలు ఉన్నాయి. 2-3టికి టమాటాలు నిండా పండినాయి. ఇంకా ఇవి గిట తెంపుకుందాం. మనకు ఈజీగా వచ్చే పంటలే మనం పెట్టుకోవాలి తోటలో. కాసి టమాటాలు. ఇంకా ఇక్కడ వచ్చేసి కాసి టమాటాలు ఇక్కడ గిట్ట ఉన్నాయి. పింక్ కలరు కాసి టమాటాలు అనమాట ఇవి. ఇంకా ఇక్కడ చెర్రీ టమాటాలు ఇంకా అక్కడక్కడ ఉన్నాయి. తోట అంతా తిరిగి తెంపుకుందాం. ఇగో ఇక్కడ ఉన్నాయి. ఇంకా మన పూల తోట చూడండి, అందాల పూల తోట, రకరకాల పూల తోట, ఎన్నో పువ్వులు చూడండి. మన పూల తోటలోకి వస్తుంటే ఒక బృందావనంలో ఉన్నట్టుంది కదా, భలే హ్యాపీగా ఉంటుంది మన తోటలోకి వస్తే. చూడండి అన్ని పువ్వులే, చక్కటి పువ్వులు, రకరకాల పువ్వులు, అందమైన పువ్వులు. ఇక్కడ ఉన్నాయి చెర్రీ టమాటాలు. నేను టమాటా మొక్కలు చాలా పెట్టుకున్నా, ఏమైందో ఏమో అంత మాడు రోగం వచ్చేసింది. ఎంత కష్టపడి పెట్టుకుంటా, ఎంతో కష్టపడుతుంటా, అయినా ఒక్కొక్కసారి అట్లా రోగం వచ్చి పోతాయి అన్నమాట. అక్కడక్కడ కొన్ని బెండకాయలు ఉన్నాయి, తెంపుకుందాం. చాలా లేవు, 2-3 మొక్కలు ఉన్నాయి, వాటికి కొన్ని బెండకాయలు ఉన్నాయి, మనకు సాంబార్లకు వస్తాయి అన్నమాట. ఇంకా ఇక్కడ ఒకటి ఉంది. ఇక్కడైతే చిగురు చిగురుకు బెండకాయలే చూడండి, మంచి చిగుర్లకు వచ్చేసినాయి స్టార్ బెండకాయలు చూడండి. ఇక కొన్ని బెండకాయలు గిట్ట వచ్చేసినాయి. కొన్ని నిమ్మకాయలు తెంపుకుందాం. నేను ఈ నిమ్మ చెట్టు కూలర్ ట్రేలో పెట్టుకున్నా. ఇంతకుముందు చిన్న కుండీలో ఉండే, ఎక్కువ క్రాప్ రాలేదని ఇట్లా పెద్ద కూలర్ ట్రేకి నింపుకున్నాను అనమాట. ఇంకా కొంచెం క్రాప్ అనేది ఎక్కువ వస్తుంది. ఇంకా ఈ రోజు అయితే కొన్ని నిమ్మకాయలు తెంపుకుందాం. కొంచెము పెద్ద పెద్ద సైజు తెంపుకుందాం. కలర్ అయితే రాలేదు ఇంకా, కలర్ రావాలంటే కొంచెం టైం పడుతుంది. కానీ మనకు నిమ్మకాయలు లేవు ఇంట్లో, అందుకని ఒక 4-5 అయితే తెంపుకుందాం. ఇంచుమించు ఈ చెట్టుకు 10 నిమ్మకాయలు లాగా ఉన్నాయి. ఇంకా ఈరోజు అయితే ఒక 5 నిమ్మకాయలు అయితే తెంపుకుందాం. ఇక చూడండి నిమ్మకాయలు, మంచి రసమున్న నిమ్మకాయలు అన్నమాట.
కానీ ఇంకా పండ్లు వండాలి. ఇంకా నాకు ఇంట్లోకి అవసరం అనేది తెంపుకున్నా. కానీ రసం ఉంది ఇందులో, రసం ఎక్కువ ఉంటుంది, తోలు అనేది సన్నం ఉంటుంది అనమాట. ఇంకా అక్కడక్కడ కాకరకాయలు ఉన్నాయి. ఈ కాకరకాయలు కూడా తెంపేసుకుందాం. కాకరకాయలు కొన్ని ఉన్నాయి, ఎక్కువ లేవు. నేను ఏం చేస్తున్నంటే ఈ కాకరకాయలు, ఈ బెండకాయలు అన్నీ ముక్కల చారు అనేది చేస్తున్నా అనమాట. ఇట్లా 2 వంకాయలు వస్తాయి, 2-3 కాకరకాయలు వస్తాయి, 2-3 బెండకాయలు వస్తాయి. అట్లా వచ్చినప్పుడు మనం ముక్కల చారు చేయాలి. ఇంకా ఇక్కడ ఉంది కాకరకాయ, ఒక 2-3 కాకరకాయలు ఉన్నాయి అంతే. ఇంకా ఇక్కడ ఒక ఆనంకాయ ఉంది చూడండి. ఆనంకాయ 15 రోజులు అవుతుంది, పెరుగుతుందేమో పెరుగుతుందేమో అని ఇట్లే పెట్టినా, అది పెరగదు గిరగదు. నేను ఎన్ని పోషకాలు ఇచ్చినా ఇదే విధంగా ఉంది. ఆర్గానిక్గా పెంచినప్పుడు కాయ సైజు ఎక్కువ పెరగదు, అది కుండీలో. అదే నేలలో అయితే మంచిగా పెరుగుతుంది అనమాట. ఇది కుండీలో కాబట్టి ఇక నేను ఎన్ని పోషకాలు ఇచ్చినా ఈ విధంగా పెరిగింది. కానీ చాలు, మనం ఆర్గానిక్గా పెద్ద పెద్ద కాయలే రావాల్సిన అవసరం లేదు. ఈ ఆనంకాయ అయినా మనం తలా ఒక ముక్క ఇంట్లో ఉన్న వాళ్ళం తినొచ్చు. అమృతం కొంచెమైనా చాలు, విషం ఇంత ఎందుకు? అందుకే మనం కొంచెమైనా ఆర్గానిక్గా పండించుకుందాం. ఇంకా తోటలో అక్కడక్కడ మిరపకాయలు ఉన్నవి. ఇంక ఈ మిరపకాయలన్నీ తెంపుకుందాం. చూడండి మిరపకాయలు. అమ్మ బాబోయ్, ఈ మిరపకాయలతోటి నాకు పరిశాన్ ఉంటుంది. ఎందుకంటే నా ఆత్రానికి కొమ్మలు ఇరిగిపోతాయి అన్నమాట. ఇక నిదానం అయితే తెంపుకుందాం ఈరోజు మిరపకాయలు. మిరప చెట్లు అన్ని వాయే చూడండి. అంటే మిరప చెట్లకు కూడా అనువైన కాలం ఎప్పుడంటే ఇంచుమించు జూన్లో మనం నారు పోసుకోవాలి. నారు పోసుకొని జూలై ఆగస్టు వరకు నాటుకోవాలి. ఇంకా అప్పుడు నాటుకుంటే ఇంచుమించు సంక్రాంతి వరకు మనకు మిరపకాయలు క్రాప్కి వస్తాయి అన్నమాట. వేరే సీజన్లో పెట్టుకున్నా మనకు మిరపకాయలు చాలా కష్టం ఆర్గానిక్గా పెంచడం అంటే. ఇంకా రసాయనాలతోటి మందులు కొడతారు కాబట్టి వాళ్ళు పెంచగలుగుతారు రైతులు. మీరు చూస్తున్నారు కదా, వర్షాకాలంలో మనం ఏ పోషకాలు ఇవ్వకపోయినా మిరప చెట్లు ఇట్లా మంచిగా నీట్గా ఉంటాయి అన్నమాట. మనం ఏ పోషకాలు ఇవ్వకపోయినా క్రాప్ వస్తుంది, ముడత రోగం రాదు, మాడు రోగం రాదు, బూడిది రోగం గిట రాదనమాట. అందుకే మిర్చికి అనువైన టైము జూన్ అనమాట. జూన్లో వేసుకుంటే మనకు సంక్రాంతి వరకు మొక్క అనేది క్రాప్ ఇస్తుంది మిర్చి మొక్క. జూన్లో అంటే మే జూన్లో విత్తనాలు జల్లుకుంటా నేను తోటంతా. ఏ కుండీలో అంటే ఆ కుండీలో విత్తనాలు జల్లుకుంటా మిర్చి విత్తనాలు. ఇంకా వర్షాలు పడేసరికి అంతా మొలుస్తుంది. మొలిసి ఎక్కడంటే అక్కడ ఈ విధంగా మిర్చి మొక్కలు ఉంటాయి. మిర్చి మొక్కలు ఉండి ఇట్లా క్రాప్ అనేది వస్తుంది. ఇంకా నేను చాలా మిర్చి మొక్కలు వీకేసిన, ఎందుకంటే వాటి టైం అయిపోయింది కదా కాసి కాసి, అందుకని వీకేసిన.
తోట నిండా మిర్చి మొక్కలే ఉండే. ఇంకా ఇప్పుడు ముడత రోగం వచ్చేస్తుంది, క్రాప్ తగ్గిపోద్ది. అంటే మార్కెట్లో దొరుకుతాయి కదా అంటారు. మార్కెట్లో అంత రసాయనాలతోటి ఎన్నో మందులు కొట్టి పెంచుతారనమాట. వాళ్ళకైనా కష్టమే, రైతులకైనా మిర్చి పండించడం. ఇంకా మనకు తోటలో అయితే అక్కడక్కడ కొన్ని వెళ్తాయి మిరపకాయలు. ఇంకా అవన్నీ తెంపుకుందాం. ఇప్పుడు ఈ చెట్లన్నీ వీకేయవలసిందే చూడండి, మొత్తము ఇట్లా అయినాయి అనమాట. ముడత రోగం లాగా వచ్చేసింది. ఇంక ఇవన్నీ వీకేసుకోవాలి. అందుకనే ఈ రోజు అన్ని మిరపకాయలు తెంపేసి మొత్తం పీకేసేస్తా. పీకేసి ఈ సీజన్లో ఏం పెట్టుకోవాలో అవి మళ్ళీ పెడతానమాట. మనం ఎన్ని పోషకాలు ఇచ్చినా ఇక రావు ఈ మిరపకాయలు. అయినా ఈసారి అయితే మాకు పచ్చిమిరపకాయలు చాలానే వచ్చినాయి. నేను అట్లా పెట్టుకున్నా ప్రతి మొక్క నేను 20-30 మొక్కలు వేసుకుంటా. అట్లయితేనే నాకు కుటుంబానికి సరిపడా వచ్చేస్తాయి అనమాట. ఒకటి రెండు పెట్టను, ఒకటి రెండు పెడితే ఏంటికి సరిపోవు అనమాట. అది మనం తినేటివే పెట్టుకోవాలి. నేను పోయినసారి అయితే కొత్త రకాలు కొత్త రకాలు అని పిచ్చిగా తోట నిండా పెట్టినా ఒక్కటి తినలేదు, టైం అంతా వేస్ట్ అయిపోయింది అనమాట. మళ్ళీ నాకు తెలివి వచ్చి ఇంకా మన ఇంట్లో ఏం తింటారో అవి మాత్రమే నేను పెట్టుకుంటున్నా. అందుకే చెప్తున్నా, నేను చేసే తప్పు మీరు చేయకండి. మన ఇంట్లో ఏం కూరగాయలు తింటారో అడిగి అవి మాత్రమే పెట్టుకోవాలి. ఇక్కడ గిట కొన్ని ఉన్నాయి, అన్ని మొద్దు వారిపోయినాయి. ఇక అన్ని తీసేసుకోవాల్సిందే. ఇక మనకు పచ్చిమిరపకాయలు గిట కరువే. ఇంకా ఇంకా ఇక్కడ ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఉన్నాయి పచ్చిమిరపకాయలు. అక్కడ రెండు ఇక్కడ రెండు అయినా మనకు ఒక పావు కేజీ కాయలకు వస్తాయి చూడండి ఈ రోజు గిట. ఇక్కడ బ్లాక్ మిర్చి చూడండి, విపరీతంగా కాసింది ఈ బ్లాక్ మిర్చి మొక్క అయితే. అయితే ఇక్కడ ఒక విశేషం చూడండి మీరు, ఇది వచ్చేసి బ్లాక్ మిర్చి నార అనమాట. ఈ చెట్టు నుండి కాయ రాలి ఇక్కడ పడ్డట్టుంది. ఇక్కడ బ్లాక్ మిర్చి మొక్క ఉంది కదా, ఇక్కడ నుండి ఈ మిరపకాయ ఎండి ఇక్కడ పడ్డట్టుంది. నేను గిట చూసుకోలేదు. ఇక చక్కగా నారొచ్చింది చూడండి. ఒక్కొక్కసారి మనం ఎంత కష్టపడి విత్తనాలు వేసినా మొలవవు. ఇక్కడ మాత్రం ఒక పండు వడి ఎన్ని విత్తనాలు ఉంటే అంత నారు వచ్చేసింది చూడండి. ఇంకా ఈ నారు కొంచెం పెద్దగా అయిన తర్వాత అక్కడక్కడ నాటుకుందాం. ఇంకా తోటలో చిక్కుడుగాయ ఉంది. చిక్కుడుగాయ అయితే చాలా ఉందన్నమాట. ఈరోజు ఇంచుమించు ఒక 10 చిక్కుడు చెట్లు ఉంటాయి. ఆ 10 చిక్కుడు చెట్లకు ఎంత కాయ వస్తుంది అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఒక్క రకం చిక్కుడుగాయ కాదు, చాలా రకాల చిక్కుడుగాయ పెట్టుకున్నా. ఇంకా అదంతా తెంపుకుంటూ వెళ్దాం.
మొత్తం చిక్కుడు చెట్లే ఉన్నాయి చూడండి ఈ లైన్లో. ఇది చిక్కుడుగాయ సీజన్ కాబట్టి ఇట్లా చిక్కుడుగాయ కాస్తుంది. సంక్రాంతి అప్పుడు సీజన్ అనమాట చిక్కుడు. ఇక ఒక్క రకం చిక్కుడు లేదు, కనుపు చిక్కుడు, తెల్ల చిక్కుడు, ఎప్పుడు కాసే చిక్కుడు, ఇట్లా రకరకాల చిక్కుళ్ళు ఉన్నవి. ఈ చిక్కుడుగాయ గిట మనము చెట్టు చిక్కుడు అయితే ఎప్పుడు కాస్తుంది, ఇట్లా సీజన్లో కాసేదైతే ఇట్లా సంక్రాంతికే కాస్తుంది అనమాట. అంటే ఇంచుమించు నవంబర్ నుంచి ఫిబ్రవరి మార్చి దాకా కాస్తుంది. ఇక మనకి ఎప్పుడు చిక్కుడుగాయ ఉండాలంటే చెట్టు చిక్కుడే పెట్టుకోవాలి, అంటే బుషి చిక్కుడు. చూడండి, నేను 10 చిక్కుడుగాయ మొక్కలు పెట్టినా కదా, 10 మొక్కలకు ఇంచుమించు ఒక హాఫ్ కేజీ వస్తుండొచ్చు. అంటే మనము నేలపై వేస్తేనేమో కేజీల కొద్ది వస్తుంది, ఎందుకంటే అది భూమి కాబట్టి. భూమి చాలా పోషకాలను ఇస్తుంటది అనమాట మొక్కకి. మనమేమో ఇక్కడ కుండీలలో పెట్టుకుంటాము, అందుకనే వాటికి సరిపోను శక్తి అందినంత వరకే మనకు క్రాప్ అనేది వస్తుంది అనమాట. ఇక మనకు ఎంత వస్తే అంత తృప్తి పడాలి. కాకపోతే తీగజాతి మొక్కలు కొంచెం పెద్ద సైజు కుండీలలో పెట్టుకుంటేనే కొంచెము పంట అనేది ఎక్కువ వస్తుంది. చూడండి, చిక్కుడుగాయ కొన్ని ఎండిపోయినాయి గిట, ఆ ఎండింది గిట తెంపేసుకుందాం, లేదంటే ఎండి చిట్లిపోతాయి. మనకు మట్టిలో ఎంత బలం ఉంటే అంత క్రాపే వస్తుంది చూడండి. అందుకే నేను పెద్ద సైజు కుండీలు పెట్టుకోవాలి అని చెప్పేది. ఇంకా టమాటా, మిర్చి, వంకాయ, బెండ ఇలాంటి వాటికి ఒక 10 లీటర్ల బకెట్లు అయినా పర్వాలేదు, ఒక్కొక్క మొక్క పెట్టుకుంటే మంచి క్రాప్ వస్తుంది. కానీ నేను చెప్పేది ఒక్కటే చూడండి, మనము ఏ కూరగాయ అయినా మన కుటుంబానికి సరిపోని కూరగాయ రావాలంటే ఎక్కువ మొక్కలు పెట్టుకోవాలి. మనం 1 2 పెట్టి మాకు సరిపోని రావట్లేదంటే రావు, ఎందుకంటే మనం కుండీలలో పెంచుతున్నాం కదా. ఇంకోటి, ఏ రసాయనాలు వేయకుండా మొక్కలు పెంచుకోండి. నేనైతే ఎలాంటి ఎరువులు వేస్తా అనేది నేను వీడియోల రూపంగా అయితే మీకు చూపిస్తున్నా. మనకు ఇలా ఆర్గానిక్గా కొంచెం పంట వచ్చినా ఎంతో సంతోషం అన్నమాట. ఎక్కువ ఖర్చు పెట్టి ఆర్భాటాలకు పోకండి, మనకి ఏదైతే అవసరమో అదే పెట్టుకోవాలి. మన ఉన్న జాగలో మనకి ఏదైతే అవసరమో అదే పెట్టుకోవాలి. నేనైతే అట్లనే ఆలోచిస్తా.
చూడండి, ఇప్పుడు చిక్కుడు చెట్లు ఎన్ని పెట్టినా ఎంత కాయ వస్తుంది అనేది మీకు తెలుస్తుంది. ఏవి పెట్టుకున్నా 20-30 మొక్కలు పెట్టుకుంటా, టమాటా, మిర్చి, వంకాయ లాంటివి. ఇంకా ఇదంతా కనుపు చిక్కుడే. 2-3 సార్లు హార్వెస్ట్ చేసి ఇంకా పైకి ఉంది, కొంచెం ఇట్లా లాగుదాం. మరి చిక్కుడుకాయ తెంపాలంటే లాగాలి. ఇదంతా చిక్కుడుకాయనే చూడండి. ఇంకా ఇక్కడ ఉంది, తెంపుకుందాం. ఇంకా సంక్రాంతి పండక్కి మళ్ళీ తెంపుకుందాం. సంక్రాంతి పండక్కి కావాలి కదా, చిక్కుడుకాయ కూర వండుకుంటాం కదా, కలగూర చేసుకుంటాం కదా, ఇంక అప్పుడు మళ్ళీ తెంపుకోవచ్చు. ఇదంతా కనుపు చిక్కుడే. కనుపు కనుపుకు ఒకటే కాయ ఉంది చూడండి, గుత్తుల మాదిరి లేదు, ఒక్కొక్క కాయ ఉంది. కానీ మంచిగా నిండుగా విత్తనాలు. ఈ మిద్దె తోట పుణ్యమా అని ఎన్ని రకాల కూరగాయలు చూస్తున్నామో, ఒక్కొక్క కూరగాయలో ఎన్నో రకాల వెరైటీస్ అన్నమాట. చిక్కుడుకాయలు అయితే ఎన్ని రకాలో, ఇప్పుడు నా దగ్గరనే ఇంచుమించు 10 రకాల చిక్కుడుకాయలు ఉన్నాయి. ఏది వేయాలో తెలియదు, మనకుండే జాగా కొంచెం, ఆ కొంచెం జాగాలో ఏది వేయాలో అర్థం కాదు. ఇన్ని రకాలు ఉన్నప్పుడు ఆశ ఉంటది కదా, అది పెంచాలి ఇది పెంచాలి అని. ఏదో ఈ రోజు అయితే కూరకు సరిపోని వస్తుంది. ఇక్కడ గిట్ట చూడండి, అన్ని గుత్తులే గుత్తులు, కొన్ని ఎండిపోయిన గుత్తులు. ఇక చూడండి ఎండిపోయి విత్తనాలు, ఇట్లా విత్తనాలు వచ్చినప్పుడు తీసి పెట్టుకోవాలి. 4 కాయలు వచ్చినాయి, 4 కాయలు సరిపోవా మనకు విత్తనానికి? మస్తు అవుతాయి. నాకు విత్తనాల గోల అయితే లేదబ్బా, నేను ప్రతి ఒక్కటి నా తోటలోనే తీసుకుంటా, ఊకే వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా. చూడండి ఇవన్నీ చిక్కుడుకాయలే.
ఇంచుమించు 10 చిక్కుడు చెట్లకు మనకి ఇప్పుడు ఎంత చిక్కుడుకాయ వచ్చిందో చూడండి. మిద్దె పైన అంటే ఇట్లుంటది, నేలపై అయితే ఒక్క చెట్టుకి కేజీల కొద్ది వస్తుంది. చూసిరు కదా, ఇప్పుడు అక్కడి నుంచి తెంపుకొచ్చిన అక్కడి నుంచి ఇక్కడ వరకు ఇంత చిక్కుడుకాయ వచ్చింది, అంటే హాఫ్ కేజీ వచ్చింది అనమాట. సరిపోతుంది అనుకోండి. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఎక్కువ మొక్కలు పెట్టుకోవాలి మిద్దె తోటలో, ఎక్కువ పెట్టుకుంటేనే మన కుటుంబానికి సరిపడా కూరగాయ వస్తుంది. ఇక్కడైతే పెద్ద పెద్ద గుత్తులు చూడండి. ఇంకా తోటలో అక్కడక్కడ తోటకూర ఉంది. ఈ తోటకూర గిట అంతా కట్ చేసుకుందాం. చాలా ఉంది తోటకూర. ఇంకా ఇక్కడ చూడండి ఎంత పెద్ద మొక్క, ఇదంతా కట్ చేద్దాం, మళ్ళీ చిగురు వస్తుంది. మనకి ఇట్లా 4-5 తోటకూర మొక్కలు ఉన్నా చాలు, మన కూరకు సరిపోద్ది. చూడండి లేతగా ఎట్లుందో. ఇంకా అక్కడ ఉంది. ఇది కోయి తోటకూర. మా తోటలో ఎరువులో వస్తుంది అనమాట కోయి తోటకూర. ఎరువులో వచ్చి ఇక మంచిగా విత్తనం అవుతుంది. తోట నిండా తోటకూరే ఉంది. తోటకూర ఉంది, పాలకూర ఉంది, శనగకూర ఉంది, ఎన్నో రకాల ఆకుకూరలు. ఇక్కడ చూడండి ఎంత ఫ్రెష్ తోటకూర. ఈ గంపల చూడండి ఎంత చక్కగా ఉందో తోటకూర. ఇదైతే లేతగా. ఇప్పుడు ఇదంతా తెంపేసుకుందాం. గంప నిండా తోటకూరే చూడండి, లేత కాడలు చూడండి. మన తోటలో ఇట్లా ఎన్ని రకాల కూరగాయలు, ఎన్ని రకాల ఆకుకూరలు తెంపుకుంటున్నామో.
చూస్తుర్రు కదా ఫ్రెష్ తోటకూర. ఇట్లా మనము ఉదయాన్నే మిద్దె తోటలోకి వచ్చి ఇలా కూరగాయలు తెంపుకుంటూ ఈ పచ్చదనాన్ని ఆస్వాదిస్తూ ఉంటే మనకి ఎంత ఆనందమో కదా. మనము పూత రాకముందే తెంపుకోవాలి. ఇట్లా కట్ చేస్తుంటే చిగుర్లు వస్తుంటాయి. ఇక నేను కొంచెం లేట్ చేసిన, ఇక మొత్తం ఇట్లా పూత వచ్చేసింది. ఎంత తోటకూర చూడండి, తోట నిండా తోటకూరే ఉంది. చిన్న డబ్బాలో ఇట విత్తనం పడి పచ్చటి తోటకూర. ఇంకా ఇక్కడ శనగకూర చూడండి. మనకు సంక్రాంతి పండగకు శనగకూర అవసరం కదా, అందుకనే నేను ఇట్లా శనగకూర వేసేసుకున్నా. ఇప్పుడు లేతగా ఉంది, ఇప్పుడైనా తెంపుకోవచ్చు, కానీ పండగ కావాలి కాబట్టి పండగ రోజే తెంపుకుందాం. ఇక్కడ చూడండి, ఎక్కడ పడితే అక్కడ తోటకూరనే చూడండి. ఇవి పోషణ విత్తనాలు కాదు, ఇక్కడ చిన్న చిన్న బ్లాక్ కవర్లలో మందార కొమ్మలు పెట్టిన అనమాట. ఇక చూడండి మందార కొమ్మలు, అలాగే గులాబీ కొమ్మలు, ఇట్లా కొమ్మలు పెట్టుకున్నా అనమాట. గులాబీ కొమ్మలు, మందార కొమ్మలు, అలాగే మునగ విత్తనాలు ఇట్లా పెట్టేసిన అనమాట. కానీ అందులో కూడా విత్తనం ఉందేమో మట్టిలో, విత్తనం ఉండి ఇగో ఆకుకూర చూడండి ఎట్లొచ్చిందో. ఇదంతా ఆకుకూరే. ఇప్పుడు ఇది గిట తెంపేసుకుందాం. ఇది తెంపాలంటే గిట భయం అవుతుంది, ఎందుకంటే అన్ని కొమ్మలు ఉన్నాయి కదా, గులాబీ మందార కొమ్మలు, ఇంకా అవి ఎక్కడ కదులుతాయో ఏమో. చిన్న కట్ చేసుకుందాం. ఇదంతా ఆకుకూరనే, మెల్లగా కట్ చేద్దాం, ఎందుకంటే మనం పెట్టుకున్న కొమ్మలు గిట్ట డెవలప్ కావాలి కదా. గులాబీ కొమ్మలు, మందార కొమ్మలు పెట్టుకున్నాను అనమాట. అన్ని చిగుర్లు వచ్చినాయి, కానీ అందులో ఈ ఆకుకూర గిట్ట వచ్చేసింది. నిదానం తీసుకోవాలి, లేకపోతే ఆ చిగుర్లు వచ్చిన కొమ్మలు మళ్ళీ చచ్చిపోయే అవకాశం ఉంటది. మనకు విత్తనం అనేది మట్టిలో ఉంటే ఇక అంతే, ఇట్లా వస్తూనే ఉంటది ఎక్కడ పడితే అక్కడ. మనం వేసుకున్నామా ఏంది, మట్టి నింపినాం కొమ్మలు పెడదామని, ఇక ఇట్లా ఆకుకూర వచ్చేసింది. మునగ విత్తనాలు వేసుకుంటే మంచిగా వచ్చినాయి చూడండి. ఒక కట్టంత వచ్చింది చూడండి. ఇంకా ఇక్కడ గిట్ట ఉంది చూడండి ఆకుకూర, తోటకూర, సిరికూర, అన్ని ఆకుకూరలు ఇట్లా వచ్చేసినాయి. ఇంకో పాలకూర చూడండి ఎంత చక్కగా వచ్చింది, పెద్ద పెద్ద ఆకులతోటి వచ్చింది కదా. ఇదే పాలకూర ఈ కుండీలలో చూడండి ఎట్లొచ్చిందో.
అదే పాలకూర విత్తనాలు ఈ గంపలల్లో వేస్తే ఎట్లొచ్చింది చూడండి. అంటే మట్టి ప్రాబ్లం అనమాట. అంటే పోషకాలు సరిపోకపోతే ఇట్లా వస్తుంది. ఇంకా ఈ గంపలల్లో ఆకుకూర అంతా తీసేసుకుందాం, ఎందుకంటే ఇదంతా పెరగదు, అందుకని చెప్పి ఇక తీసేద్దాం. ఇంచుమించు నెలకు వస్తుంది, అసలు పెరగనే పెరగట్లేదు, ఇక కాయ కాయడానికి వస్తుంది. అందుకే మొత్తం తీసేసి వేరే ఆకుకూరలన్నా పెట్టేసుకుంటా. ఇందులో దగ్గర దగ్గర ఉందని చెప్పి నేను పీకి అక్కడక్కడ కుండీలలో పెట్టినా, అది మాత్రం మంచిగా వచ్చింది. అంటే ఇందులో నుంచి పీకి వేరే కుండీలలోకి నాటిన అది మాత్రం మంచిగా వచ్చింది. ఇది మాత్రం ఇందులోనే ఉంది. అంటే విత్తనం ప్రాబ్లం కాదని తెలిసింది, మట్టి ప్రాబ్లం. ఇందులో ఎదుగుదల అనేది లేదనమాట. ఇంకా ఇప్పుడు ఏం చేయాలంటే ఈ మట్టి అంతా కింద పోసేసి బాగా ఎండనిచ్చి ఇందులో కొంచెం ఎరువు కలుపుకుందాం. వర్మీ కంపోస్ట్ అయినా పర్వాలేదు, ఎరువైనా పర్వాలేదు. కలిపి మంచిగా ఒక వారం రోజులు ఎండనిద్దాం. ఇప్పుడు ఇందులో పాలకూర తీసినాం కదా, మళ్ళీ పాలకూర వేయకూడదు, వేరే కూర వేసుకోవాలి, పంట మార్పిడి వేసుకోవాలి. ఇప్పుడు మెంతం కూర వేసుకోవచ్చు, ఆవకూర వేసుకోవచ్చు, అలాగే ధనియాలు వేసుకోవచ్చు, శనగకూర వేసుకోవచ్చు, ఏదైనా వేసుకుందాం. ఇప్పుడు నేను నెక్స్ట్ అదే పని చేస్తా, అందుకనే ఇదంతా తీసేసుకుంటున్నా. ఇంకా ఇది ఒక పూట కూరకు వస్తుంది కదా. ఇప్పుడు ఇందులో నుంచి పీకి ఇంకో దగ్గర పెట్టినా కదా, ఎట్లుందో చూపిస్తారండి. ఆ కుండీలో నుంచి తెచ్చి ఇగో ఇట్లా నాటిన పాలకూర చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఇక్కడ నాటిన కదా, ఇంకా అక్కడ గిట్ట చూపిస్తారండి. ఇంకా ఇక్కడ గిట్ట చూడండి, అన్ని ఆ కుండీలో నుంచి తెచ్చి నాటుకున్న అక్కడక్కడ చాలా ఒత్తుగా అయినుండే అనమాట పాలకూర తెచ్చి ఇట్లా నాటుకున్నా, ఇట్లా అక్కడక్కడ నాటుకున్నా. నేను ఎందుకు చూపిస్తున్నా మీకు అంటే, ఇప్పుడు ఆ కుండీలో వేసుకున్న విత్తనం అదే, ఇక్కడ పెట్టిన విత్తనం అదే, పీకి పెట్టిన అనమాట ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ. కాకపోతే అక్కడ మట్టి ప్రాబ్లం అనేది మనకు అర్థమయ్యింది. మట్టి బలంగా ఉంటే మొక్క బలంగా వస్తుంది. అక్కడ బలంగా లేదు కాబట్టి పాలకూర ఈ విధంగా వచ్చింది. అదే అక్కడక్కడ పెట్టింది మంచిగా ఏపుగా ఆకు అనేది పెద్ద సైజులో వచ్చింది. దీన్ని బట్టి మనకేం అర్థమైంది, మట్టి బాగలేకపోతే పంట అనేది రాదనేది మనకు అర్థమైంది. చాలా మంది అంటుంటారు, నేను పెట్టిన మొక్క ఎక్కడుందో అక్కడే ఉంది, ఎదుగుదల లేదు, ఏం చేయాలి అని. అంటే మట్టి అలా ఉంది కాబట్టే ఎదుగుదల ఉండదు. అందుకే మట్టి మిశ్రమం అనేది మంచిగా కలుపుకోండి. మీకు నేను చూపిస్తా చూడండి, నేను మట్టిలో ఎలాంటి ఎరువు అనేది కలుపుకుంటాను. ఇక్కడ చూడండి, నేను వేసుకునే ఎరువు ఎట్లుంటది, నేను మట్టిలో కలుపుకునే ఎరువు ఎట్లుంటది. ప్యూర్ బ్లాక్ గోల్డ్ అనమాట, బాగా మాగిన పశువుల ఎరువు. చూడండి, ఒక వర్మి కంపోస్ట్ లా లేదు. నేను ఇది మంచిగా చెట్లకి వేసుకుంటా, అలాగే మట్టిలో కలుపుకుంటా.
ఇలా వేసుకుంటే మట్టి అనేది గుల్లగా ఉంటుంది, మొక్క అనేది ఎదుగుదల ఉంటుంది. అందుకనే ఇలాంటి ఎరువులు వేసుకోండి, మంచి పంటను తీసుకోండి. చూసిరి కదండి, ఇప్పటి వరకు మిద్దె తోటలో ఎన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు తెంపుకొచ్చిన్నో. ఉదయాన్నే 7 గంటలకు మిద్దె ఎక్కితే ఇప్పుడు టైం 9 అవుతుంది. 2 గంటలు పట్టింది ఈ కూరగాయలన్నీ తెంపేసరికి. మరి ఏం కూరగాయలు తెంపినాం అనేది మీరే చూసిర్రు కదా. మళ్ళీ ఒకసారి ఈ కూరగాయలు ఏంటో చూడండి. చక్కగా పచ్చిమిరపకాయలు, బ్రొకోలీ, క్యాబేజీ, కాకర, బెండ, నిమ్మ, మునగ, చిక్కుడు, టమాటో, ఆనంకాయ, కాలీఫ్లవరు, పాలకూర, తోటకూర. చూసిరు కదా, 11 రకాల కూరగాయలు, 2 రకాల ఆకుకూరలు, వారానికి సరిపడా కూరగాయలు, నలుగురికి సరిపడా కూరగాయలు. మన మిద్దె తోటలో ఆర్గానిక్ గా నేను పండించిన పంట ఇదనమాట. ఇంకా సంతోషంగా వారం రోజులు ఏ టెన్షన్ లేకుండా ఉదయాన్నే లేచి ఈ కూరగాయలతో వంట చేసుకోవచ్చు. మరి ఈ రోజైతే మా తోటలో వచ్చిన కూరగాయలు ఇవన్నమాట. మరి మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీకు తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. మరి ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.